ఈరోజు జూన్ నెల పన్నెండవ తేదీ రెండు వేల ఇరవై నాలుగున మన గురుదక్షిణ స్వచ్ఛంద సేవా సంస్థలో జరిగే నిత్యాన్నదానంలో దాతలు మరియు సందర్భము వేల్పుల సాయి త్రినాథ్కు ఉద్యోగం వచ్చిన శుభ శుభ సందర్భాన్ని పురస్కరించుకొని వారి పితృదేవతల జ్ఞాపకార్థము నాన్నమ్మ తాతయ్యలు పోలీస్ పటేల్ లక్ష్మయ్య గారు, అదేవిధంగా సరోజనమ్మ గారుల జ్ఞాపకార్థము మహోన్నత అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. సంస్థ తరఫున మొదట బాబు సాయి త్రినాథ్కు అందరము విషెస్ చేద్దాం. కంగ్రాచులేషన్స్ చప్పట్లతోటి. గాడ్ బ్లెస్ you నాన్న సాయి త్రినాథ్. నువ్వు మరిన్ని ఉన్నత పదవులు చేపట్టి అనేక మందికి స్ఫూర్తిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అదేవిధంగా స- స్వర్గస్థులైన మీ నాన్నమ్మ తాతయ్యల ఆత్మ కూడా శాంతి చేకూరాలని అన్నదానం ఏర్పాటు చేసిన మీ కుటుంబానికి సంస్థ తరఫున కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.
అన్ని దానాలలో అన్నదానం గొప్పది. అన్నదానం జరిగే చోట సర్వ దేవతలు కొలువై ఉంటారు. అన్నదానం అన్నది భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ. అన్నదాత సుఖీభవ. అన్నదానం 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 అన్నదానం.